Hello, welcome to Vantalu Viseshalu. నేను స్నేహ. పాత సంవత్సరానికి బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. మరి కొత్త సంవత్సరంలో మనం ఏం చేయాలి? మనం కొత్త హాబీని అయితే డెవలప్ చేసుకోవాలబ్బా. కొత్త హాబీ అనే కాదు, మనం చిన్నప్పుడు మనం నేర్చుకున్నవి సగం నేర్చుకొని సగం వదిలేసినవి అలాంటివి మళ్ళీ కంటిన్యూ చేయాలి. నేను అంతకుముందు వీడియోలో ఏం చెప్పాను? రేడియో వింటూ పనులు చకచకా చేసేసుకోవాలని చెప్పానా? మరి పనులు త్వరగా అయిపోతే మరి మనకి టైం ఉంటుంది కదా. మనకంటూ మన ఓన్ స్పేస్ క్రియేట్ చేసుకోవాలి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి పనులు, వంట పనులు, పిల్లల పనులు, ఇంట్లో అందరి పనులు చేస్తున్నాము. మరి మన కోసం మనం ఏం చేసుకుంటున్నాం? మన పాత hobbies ఏదైనా ఉంటే మనం డెవలప్ చేసుకోవాలి. చిన్నప్పుడు ఏదో నేర్చుకుని ఉంటారు కదా, డాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, లేదంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ కానీ, ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది అందరిలో. మరి అది తప్పకుండా డెవలప్ చేసుకోండి. మన కోసం మనం టైం కేటాయించుకుంటే తప్పకుండా మన హాబీ అనేది మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇది వరకు హాబీ అని ఎవరినన్నా అడిగితే వాచింగ్ టీవీ, లిజనింగ్ మ్యూజిక్ ఇవే చెప్పేవాళ్ళు. టీవీ చూడడం కూడా హాబీనా? టీవీ చూడడం మానేస్తే మనం ఎన్ని hobbies డెవలప్ చేసుకోవచ్చు కదా, ఏమంటారు? నాకైతే తెలుసు మీ అందరికి చెట్లు అంటే ఇష్టం అనేసి. సో అప్పుడప్పుడు ఈ చెట్లు చూస్తూ ఉంటాను, కళ్ళకి చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. మీకు తెలియంది ఏంటంటే నాకు మ్యూజిక్ అంటే కూడా చాలా ఇష్టము. చిన్నప్పుడు కొన్ని రోజులు మ్యూజిక్ నేర్చుకున్నాను, కానీ కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడైతే నేను మా పాపతోటి ప్రాక్టీస్ చేస్తున్నాను. వింటారా పాట? ఇప్పుడు పాడట్లేదు, కొంచెం ప్రాక్టీస్ చేసి తప్పకుండా ఒక రోజు అయితే నేను పాడతాను. మరి ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇప్పుడైతే మా గార్డెన్ చూస్తారా? చూడండి పూలు ఎంత బాగా వచ్చాయో. గార్డెన్ కాదు, బాల్కనీలో కొన్ని చెట్లు అంతే. ఇవి చామంతి పూలు, ఎల్లో కలర్వి. ఇవి కొత్తగా తెచ్చాము, చాలా బాగున్నాయి కదా. ఈ చామంతి నేను కొత్తగా తెచ్చాను అనమాట, ఈ రెండు. ఈ మొక్కలు వచ్చేసి లిల్లీ, ఇవి సమ్మర్ లోనే వస్తాయి. సమ్మర్ లో బాగా కంకులు కంకులుగా వస్తాయి అన్నమాట. ఇది గ్రిల్ అనుకునేది చూసారా, ఇది శంకు పూల చెట్టు. శంకు పూలు కూడా చాలా బాగా వస్తాయి. ఫ్లవర్స్ అన్నమాట. మనకి బొకేలలో పెడతారు కదా ఫ్లవర్స్, అదే. కానీ ఎండిపోయింది ఎందుకు ఇయర్ బాగా రాలేదు అసలు. ఆ తర్వాత ఇది షుగర్ ఆకు చెట్టు.
ఇదేంటంటే నేను వెజిటబుల్స్ కట్ చేస్తాను కదా, అవి ఇందులో వేసి ఎరువులాగా తయారు చేసుకోవడానికి ఈ బాటిల్ని ఇలా రెడీ చేశాను అనమాట. సో ఇది ఆ బాటిల్. ఇది వచ్చేసి షుగర్ ఆకు చెట్టు. ఇది షుగర్ పేషెంట్స్ తింటారంట, తింటే మంచిది కూడా, తినలేకపోతే పచ్చడిలాగా కూడా చేసుకొని వాడుకోవచ్చంట. ఆ తర్వాత చామంతి పూలు, ఇది మళ్ళీ శంకు పువ్వే. ఇందులో వచ్చేసి నేను మల్లె చెట్టు పెట్టాను. ఇది చూసారు కదా చామంతి పూలు ఎంత బాగున్నాయో. ఇది మల్లె చెట్టు, సమ్మర్లో వస్తాయేమో పూలు, చూడాలి. ఇది రోజ్, రెడ్ రోజ్. శంకు పువ్వు చూసారా ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఇది శంకు పువ్వు ఈ కలర్లో ఉంది. ఇది నా కరివేపాకు చెట్టు, చూడండి దీని అవతారం ఎలా తయారైందో. అన్ని తెంపేశాను. సో పాపం ఎలా ఉందో, కొంచెం పెంచాలి మంచిగా. ఇది కనకాంబరం చెట్టు. ఇది పుదీనా, పుదీనా ఎంత బాగుందో. ఆనియన్ మొక్కలాగా వస్తే పెట్టాను అనమాట ఇందులో. ఇది మిర్చి పూత వస్తుంది, చూడాలి కాయలు. అంతకుముందు ఒకసారి బాగా వచ్చాయి చాలా, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం వస్తుంది. ఇది దానిమ్మ చెట్టు, ఎలా పడిందో అదే మొలిసింది, చూద్దాం ఎంత పెరుగుతుందో. ఇది రోజు పెరుగుతోంది కానీ ఒక్క పువ్వు కూడా లేదు, ఎందుకో మరి. తులసి చెట్టు ఇది, ఈ కంకులు తీసేయాలంట, తీసేయాలి మరి మెల్లగా. ఇది బ్రహ్మకమలం చెట్టు, పెరగట్లేదు ఎందుకో. ఎవరికన్నా టిప్స్ తెలిస్తే షేర్ చేయండి అబ్బా ప్లీజ్. ఇది ఇలా ఎండిపోయింది, ఇదేమో కొత్త ఆకే రావట్లేదు, మరి చూడాలి దీనికి ఎలా పెంచాలో. ఇది అలోవెరా చెట్టు. చూసారు కదా మా చెట్లు ఎలా ఉన్నాయో. మరి మీరు కూడా ఒక హాబీ అనేది తప్పకుండా డెవలప్ చేసుకోండి. మీ హాబీ ఏంటో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.